హలో హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు నేను ఒక మంచి వీడియోస్తో మీ ముందుకైతే వచ్చేసాను. ఈ వీడియో చివరి వరకు చూడండి, నచ్చితే కనుక ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వారైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, నన్ను సపోర్ట్ చేయండి. ఈరోజు నేను మిషన్ ఆయిలింగు అలాగే క్లీనింగు చూపిస్తానండి. మనం కుట్టేటప్పుడు దారాలు లోపలికి వెళ్ళి స్టక్ అయిపోతూ ఉంటాయి కదా, ఇంట్లోనే క్లీనింగు అలాగే ఆయిలింగు ఎలా చేసుకోవాలో చూపిస్తాను. మార్కెట్కి వెళ్ళి క్లీనింగ్ చేసే అవసరం లేకుండా మనం ఇంట్లో సొంతంగా ఇలాంటి చిన్న చిన్న రిపేర్లు అయితే నేర్చుకుంటే మనకు కూడా ఉపయోగపడుతుంది. ఫస్ట్ మిషన్ అయితే టేబుల్ నుంచి బయటికి తీసుకోవాలి. ఆ తర్వాత ఇక్కడ ఒక ప్లేట్ కనిపిస్తుంది కదా, ఆ ప్లేట్ని కూడా తీసేయాలి. తీసిన తర్వాత ఒక స్క్రూ డ్రైవర్ సహాయంతో మనం బాబుని పెట్టుకుంటాం కదా, దాన్ని అయితే ఓపెన్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ స్క్రూ డ్రైవర్తో నేను ఇక్కడ స్క్రూలన్నీ ఓపెన్ చేస్తున్నాను. ఇక్కడ 3 స్క్రూలు కనిపిస్తుంటాయండి. ఆ 3 స్క్రూలు ఒక్కొక్కటి బయటికి తీయాలి. చూడండి, ఈ విధంగా ఇక్కడ 3 ప్లేట్లు కూడా ఉంటాయి. ఫస్ట్ ఒక ప్లేటు, అలాగే రెండో ప్లేటు. ఇది బాబునండి, మనం బాబుని పెట్టుకుంటాం కదా అది. ఇలాగ ఒక చిన్న స్క్రూ డ్రైవర్ సహాయంతో మిషన్ కుట్టేటప్పుడు దారాలు కట్ అయ్యి వీటి మధ్యలో అయితే అతుక్కుపోతాయి. అందుకని ఒక చిన్న స్క్రూ డ్రైవర్ అయినా అలాగే పెద్ద సూదినైనా తీసుకొని మొత్తం ఇలాగా క్లీన్ చేసుకోవాలి ఫస్ట్. తర్వాత ఒక క్లాత్ని తీసుకొని ఇలా తుడుచుకోవాలండి. చూడండి, ఈ విధంగా అయితే ఒక్కొక్క పార్టు మనం క్లాత్తో నీట్గా తుడుచుకోవాలి. మీకు క్లియర్గా తెలియడం కోసం నేనైతే చాలా నెమ్మదిగా ఇక్కడ చూపిస్తున్నానండి. ఒకసారి మిషన్ రిపేర్ వచ్చింది, అప్పుడు నేనైతే రిపేర్కి ఇచ్చాను. అక్కడ ఒక పేపర్ పెట్టారు, ఎందుకు పెట్టారో నాకు కూడా సరి తెలీదు. ఈ పేపర్ని కదపకుండా నేను నెమ్మదిగా అయితే మొత్తం తుడుచుకున్నాను. మిషన్ రిపేర్ అవుతూ ఉంటాయండి. ఇలాంటి చిన్న చిన్న క్లీనింగ్లు అలాగే ఆయిలింగ్ చేసుకోవడం అయితే మనము సొంతంగా చేసుకోవచ్చు. ఒక్కొక్కసారి మిషన్లో ఏవైనా పార్ట్స్లు పోతూ ఉంటాయి, అప్పుడైతే మేకర్కి ఇచ్చి మనం దాన్ని బాగు చేసుకుంటాం కదా. ఇలా పేపర్స్లు ఏవైనా పెడుతూ ఉంటారు. ఇగోండి, ఒక పార్ట్ అయితే క్లీన్ చేయడం అయ్యింది. ఇప్పుడు రెండో పార్ట్ కూడా క్లీన్ చేసుకుంటున్నాను. ప్రతి ఒక్కటి ఇక్కడ క్లాత్ ఇలా తుడుచుకుంటే అయితే క్లీన్ చేసుకొని ఇలా సెట్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా అయితే సెట్ చేసుకోవాలి. మర్చిపోకుండా ఒక దాని తర్వాత ఒకటి నెమ్మదిగా పెట్టుకోవాలి. ఇగోండి, ఈ విధంగా అయితే పెట్టుకోవాలి. ఇప్పుడు మళ్ళీ మనం యథాప్రకారంగా స్క్రూలన్నీ బిగించుకోవాలండి. ఇక్కడ ఫస్ట్ పెద్ద స్క్రూ పెట్టుకొని బిగించుకోవాలి. కొద్దిగా ఇటు అటు కదులుతూ ఉంటుంది. నిదానంగా మనం పట్టుకొని దీన్ని అయితే టైట్ చేసుకోవాలండి. ఇదిగోండి ఈ విధంగా ఇది ఫస్ట్ పెద్ద స్క్రూ టైట్ చేసిన తర్వాత అలాగే సైడ్లు రెండు ఉంటాయి కదా, అవి కూడా టైట్ చేసుకోవాలి. ఇప్పుడు చూడండి, బాబుని మనం ఎక్కడైతే పెడతామో దానిలో ఎంత చెత్త ఉందో చూసారా. మనం అప్పుడప్పుడు ఇలాగా క్లీన్ చేసుకుంటే మిషన్ తొందరగా పాడవకుండా చక్కగా కుట్టు అనేది వస్తూ ఉంటుంది. చూడండి, మీకు క్లియర్గా చూపిస్తున్నాను. మొత్తం ఇక్కడ క్లీన్ చేసిన తర్వాత ఇక్కడ ఒక ప్లేట్ కనిపిస్తుంది కదా, ఆ ప్లేట్ని కూడా తీసుకోవాలి. ఇక్కడ రెండు స్క్రూలు ఉంటాయి. ఆ స్క్రూలు ఓపెన్ చేసుకుంటే ఆ ప్లేటు బయటకు వస్తుందండి. ఆ ప్లేట్ బయటికి తీసిన తర్వాత ఇక్కడ ఒక సూది పట్టుకుంటూ ఈ పళ్ళల్లోని డస్ట్ అంతా నీట్గా క్లీన్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా అయితే మొత్తం క్లీన్ చేసుకున్నాక మళ్ళీ యథాప్రకారంగా ఇక్కడ ప్లేట్ పెట్టి మనం స్క్రూలు బిగించుకోవాలి. చూడండి, ప్రతి ఒక్కదాన్ని క్లీన్ చేసుకుంటూ ఇలాగా స్క్రూలు బిగించుకుంటే మనకు స్క్రూలు అనేవి కలవకుండా ఒకదాని తర్వాత ఒకటైతే మనం పెట్టుకోవచ్చు. ఇది సెట్ అయిన తర్వాత పక్కన దారం ఎక్కించుకుంటాం కదా, అది కూడా ఒకసారి స్క్రూలు ఓపెన్ చేసుకొని మొత్తం క్లీన్ చేసుకోవాలి. చూడండి, టైట్గా బిగించుకోవాలి. ఇగోండి, ఇక్కడ చిన్న స్క్రూ ఒకటి కనిపిస్తుంది కదా, ఈ చిన్న స్క్రూని అయితే ఇలా ఓపెన్ చేసుకుంటే ఈ ప్లేట్ బయటకు వస్తుంది. చూడండి, ఇందులో ఎంత చెత్త ఉందో. ఇలాగ మొత్తం అంతా క్లీన్ చేసుకున్నాక ఆయిల్ వేసుకొని మళ్ళీ ఈ ప్లేట్ని మనం పెట్టుకోవాలి. ఈ ప్లేట్ కూడా క్లీన్ చేసి టైట్ చేసుకున్నాక ఇప్పుడు పైనుంచి ఇలా దారము దీనిలో పెడతాం కదా, చూడండి ఇలా చుట్టుకుంటూ బయటకు వస్తుంది. దీన్ని కూడా ఒక బ్రష్ పట్టుకొని మొత్తం క్లీన్ చేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా పెట్టుకోవాలి. ఒకదాని తర్వాత ఒకటి నిదానంగా చూసుకుంటూ పెట్టుకోవాలండి. ఇది మనకు మెయిన్. ఇది కొద్దిగా లూజ్ ఉంటే కుట్టు సరిగ్గా రాకుండా ఉంటుంది.
చాలా నిదానంగా అయితే సెట్ చేసుకోవాలి. ఎక్కువ టైట్ చేసినా కుట్టు రాదు, ఎక్కువ లూజ్ చేసిన కుట్టు రాదు. మధ్యలో అయితే మనం కరెక్ట్గా పెట్టుకొని చూసుకోవాలి. చూడండి ఈ విధంగా. చూడండి, ఇప్పుడు ఇది పెట్టేసాం కదా, మొత్తం అంతా సెట్ అయింది. కింద మనము బాబిన్ పెట్టింది తీసాం కదా ఫస్ట్, అది లాస్ట్లో అయితే సెట్ చేసుకోవాలండి. ఇవన్నీ సెట్ అయిన తర్వాత లాస్ట్లో సెట్ చేసుకోవాలి. చూడండి, చాలా నిదానంగా ఇక్కడైతే పెట్టాలి. సెట్ అవ్వకపోతే అది కిందకి మీదకి ఇలా తిప్పుకుంటే అయితే మనం ఇక్కడ సెట్ చేసుకోవాలి. లేదంటే మనం కుట్టేటప్పుడు సూదులు దీని మీద పడి ఇరిగిపోతాయండి. చూడండి, రెండు ఒకే దగ్గర ఇలాగ ప్రెస్ అయ్యి టక్మన్ అని ఒక శబ్దం వస్తుంది. ఇప్పుడు మనం బోల్ట్లు బిగించుకోవాలండి. చూడండి, ఈ విధంగా అయితే మొత్తం బిగించుతున్నాను నేను. ఇది మొత్తం బిగించుకున్నాక ఒకసారి బాబిన్ పెట్టి చూసుకోవాలండి. ఇగోండి, ఈ విధంగా లాస్ట్లో సూది దగ్గర కూడా కొద్దిగా క్లీన్ చేసుకోవాలి. ఇక్కడైతే నిదానంగా క్లీన్ చేసుకోవాలి. సూది మనకి చేతికి తగులుతుంది, చూసుకుంటూ మనం క్లీన్ చేసుకోవాలి. అయిపోయింది, ఇది కూడా క్లీన్ చేస్తాను. ఇప్పుడు ఆయిల్ వేసుకుంటున్నాను. ఇక్కడ చిన్న చిన్న హోల్స్ కనిపిస్తూ ఉంటాయి కదా, ప్రతి ఒక్క హోల్లో మనం ఆయిల్ వేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా లోపల మనం క్లీన్ చేసేటప్పుడు అయితే ఆయిల్ వేస్తాం కదా, ఇప్పుడు పైన కూడా ఇలాగే వేసుకోవాలి. ఇగోండి, ఈ విధంగా మిషన్ ఆయిలింగు క్లీనింగు మొత్తం కంప్లీట్ అయిపోయింది. ఈ వీడియో మీకు ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. Thank you for watching my video. Thank you అండి. Bye, take care.